శ్రీ వినాయక ఉత్సవ కమిటీ, వినాయక నగర్ అండి. నా పేరు అనిల్ కుమార్. నేను ఈ వినాయక ఉత్సవ కమిటీకి కమిటీ సభ్యుడిని. మాకు చందాలు ఇచ్చి ఈ వినాయక చవితి ప్రోగ్రానికి సహకరించిన ప్రతి ఒక్క ఉభయదారులకు పేరు పేరున ధన్యవాదాలు. మేము ఈ పండుగను ఎంతో ఘనంగా పేరు వినాయక నగర్ అనేది పోనీకోకుండా మా శాయశక్తుల కొంచెం ప్రయత్నం చేసి చేస్తున్నాము. ఇది మా ఇన్స్పిరేషన్ ఏమంటే, మా ముందుండే వాళ్ళు మా పిల్లప్పుడు మేము అబ్జర్వ్ చేసి ఈ వినాయక నగర్ పేరును ఎలా అనేది వాళ్ళు కాపాడారు. మా శాయశక్తితో మేము కూడా అదే ప్రయత్నంగా చేశాము. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి మా కమిటీ తరపున, మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వినాయక నగర్ ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు మా వార్డులోని వినాయకుని దగ్గరకు వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు మాకు అవకాశం కల్పించిన కమిటీ సభ్యులు హరి, అనిల్ గారికి మరియు మిగతా కమిటీ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, కార్మికులకు అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు వినాయక నగర్లో ఈ మా వీధికే పేరు వినాయక నగర్. దీని యొక్క ప్రత్యేకత ఏమంటే, మా పెద్దలు వెంకరెడ్డి తాత కావచ్చు, ఈ వీధిలో ఉన్నటువంటి కోనేటి ప్రసాద్ గారి కుటుంబం కావచ్చు, పుల్లయ్యన్న వాళ్ళు కావచ్చు, అందరూ ఆ రోజుల్లో పెద్దల సహకారంతో ఎంతో గొప్పగా జరుపుకున్నాము. ఆ తర్వాత మేము మా స్నేహితులమైనటువంటి మేమందరం చేశాము పండుగను. ఈ తర్వాత ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా ఈరోజు అనిలు, హరి వీళ్ళందరూ కలిసి మళ్ళా ఈ పండుగను ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా, చందాలు ఒక సంవత్సరం వచ్చి రాకపోయినప్పటికీ కూడా పూర్తిగా ఈ పండగ కార్యక్రమాన్ని మా వీధిలో చేసినటువంటి యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా దేశంలో పండగలన్నీ మత సామరస్యంగా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కలిసి చేసుకోవాలని, ఈ వినాయక ఉత్సవానికి దేశంలో ప్రత్యేక గుర్తింపు ఏమంటే, స్వాతంత్ర పోరాటంలో కూడా పోరాటానికి ఉపయోగపడిన పండగ ఏదన్నా ఉంది దేశంలో అంటే ఈ వినాయక పండగ. కావున ఇలాంటి పండగలు చారిత్రాత్మకంగా మనము మర్చిపోకుండా భవిష్యత్తు జరుపుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
వినాయక ఉత్సవ కమిటీ వినాయక నగర్ అండి. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.